ఈ విశ్వంబర మాట నువ్వు వినాలి. రేపు కోర్టుకు వెళ్ళి నువ్వే హత్య చేశానని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోకపోతే నీ తల్లిని నేను చంపేస్తాను. అర్థమయ్యిందా? నువ్వు నా చెల్లిని రేప్ చేసి చంపేసిన కిరాతకుడివి. అందుకే నువ్వు నీ అంత వెళ్ళి కోర్టులో హత్య చేశానని ఒప్పుకోవాలి జడ్జి గారి ముందు. జడ్జి గారు <laughs> నీకు ఉరిశిక్ష విధించేస్తాడు. అర్థమయ్యిందా? అప్పుడు నా చెల్లికి ఆత్మశాంతి ఆత్మశాంతి కలుగుతుంది. అర్థమయ్యిందా? నువ్వు వెంటనే వెళ్ళు. నీ తల్లి బతకాలి అంటే వెళ్ళిపోరా.